నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వ్యక్తులకు రాబోయేటటువంటి అక్టోబర్ నెలలో మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో ఊహించినటువంటి కొన్ని మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. అయితే ఈ వృషభ రాశి జాతకులకు మీ జీవితంలో ఎదుర్కోబోయేటటువంటి పరిణామాలు అనేవి ఈ అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతూ ఉన్నాయి, మీ జీవితంలో జరగబోయేటటువంటి సంఘటనలను ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోండి. అలాగే ఒక స్త్రీ కారణంగా వీరు ఎటువంటి మార్పు అనేది చూడబోతూ ఉన్నారు, ఈ రాశి వ్యక్తులు వచ్చేటటువంటి అక్టోబర్ మాసంలో ఏ విధమైనటువంటి దేవతారాధన చేసుకోవాలి, అలాగే ఎటువంటి పరిహారం పాటిస్తే వీరికి కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే గనుక ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో ముందుగా మీకు తెలుస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో ఈ వృషభ రాశి రెండవది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. అయితే ఈ వృషభ రాశ్యాధిపతి శుక్రుడు. ఇక గ్రహాలలో జరుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి మార్పుల కారణం వలన బుధుడు, గురువు, శుక్రుడి యొక్క ప్రభావం అనేది ఈ వృషభ రాశి వారి మీద విశేషంగా ఉండటం కారణంగా వీరి జీవితంలో వచ్చేటటువంటి అక్టోబర్ మాసంలో అద్భుతమైనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు కోరుకునేటటువంటి విధంగానే మీ యొక్క లైఫ్ అనేది ఈ సమయంలో చేంజ్ కాబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులు ఎప్పటి నుండో మీ యొక్క లైఫ్ అనేది ఎలా ఉండాలి అని కలలు కంటూ ఉన్నారు. తమ యొక్క కలలు అనేవి ఇప్పుడు నెరవేరేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు రాబోయే రోజులలో జరగబోయే పరిణామాలను చూసినట్లయితే వీరి ముఖ్యంగా కుటుంబ విషయంలో చూసినట్లయితే కొన్ని మిశ్రమ ఫలితాలైతే గోచరిస్తూ ఉన్నాయి. ఇక మీ కుటుంబ సభ్యులతో కలిసి మీరు ఆనందంగా సంతోషంగానే కాలాన్ని గడపబోతూ ఉన్నారు. గతంలో ఈ రాశి వ్యక్తులకు మీ యొక్క కుటుంబ సభ్యులతో మీకు మధ్య ఉండేటటువంటి వివాదాలు, గొడవలు, అలాగే మనస్పర్ధాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీరు దూరం చేసుకోబోతూ ఉన్నారు. వాటన్నిటి నుండి కూడా మీకు ఇప్పుడు ఒక రిలీఫ్ అనేది పొందుతారు. మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మీతో ఖచ్చితంగా ప్రేమగా వ్యవహరిస్తారు. వారు ఈ సమయంలో తమ తప్పును తెలుసుకొని మీ యొక్క విలువ అనేది వారు గ్రహించి మీ నుండి వారు ఖచ్చితంగా ప్రేమను పొందేటటువంటి విధంగా, మీరు వారి నుండి కూడా ప్రేమను పొందేటటువంటి విధంగా వచ్చేటటువంటి మాసం అనేది ఉండబోతూ ఉంది.
మీరు చేసే ఏ పని అయినా కూడా, అది ఎంత కష్టతరమైనటువంటి పని అయినా సరే, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ అనేది ఈ సమయంలో మీరు ఖచ్చితంగా పొందుకోబోతూ ఉన్నారు. మీరు చేసేటటువంటి ఏ వర్క్లో అయినా కూడా మీ వెన్నంటే ఉండి మీకు సహాయాన్ని అందిస్తారు. ప్రతి పనిలో కూడా మీ యొక్క కుటుంబ సభ్యులు మీకు హెల్ప్ చేయాలి అని ఎప్పుడూ తపన పడుతూనే ఉండబోతూ ఉన్నారు. వారి యొక్క సపోర్ట్తో మీ పనులు అన్నీ కూడా ఈజీగా మీరు చేసుకోగలుగుతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా కూడా ఎంతో ఉన్నతి అనేది ఉండబోతుంది. అనుకూలదాయకంగా వచ్చేటటువంటి మాసం అనేది మారబోతుంది. ఈ మాసంలో మీరు పడుతున్నటువంటి కష్టాలు అన్నీ కూడా వచ్చే అక్టోబర్ మాసం నుండి కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. చిన్న చిన్న మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తాయి, కానీ అవి మీ జీవితం పైన ఎక్కువగా ప్రభావితం అనేది చూపవు. మీ కెరియర్లో ఎటువంటి ఇబ్బంది అనేది కనపడదు. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఎంతో అనుకూలదాయకంగా కనిపిస్తూ ఉంది. మీరు కోరుకునేటటువంటి విధంగానే మీ యొక్క జాబ్ జీవితం అనేది మారబోతుంది. కాకపోతే మీ యొక్క వర్క్ ఆఫీసులో మీ తోటి ఉద్యోగస్తులతో చిన్న చిన్న విభేదాలు లాంటివి ఉంటాయి. అయితే అవి ఎప్పుడూ మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయలేవు. ఇక మీరు పనిచేసే చోట మీరు కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. ఇక ఏదైతే పని మీరు చేయాలి అని అనుకున్నప్పుడు మీ తోటి సహ ఉద్యోగులు మీకు మంచి చేయాలి అనే ఉద్దేశంతోనే మీకు సహాయాన్ని చేయాలి అని అనుకుంటూ ఉంటారు. వారి యొక్క సహాయం అనేది మీకు ఈ సమయంలో తోడవటం వలన మీ పనులు అన్నీ కూడా ఎంతో విజయవంతం అవుతాయి. ఇక ఈ రాశి సహోద్యోగులను మీరు అర్థం చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేసేటటువంటి పనుల కారణంగా ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మీరు కొంచెం స్ట్రెస్కి అయితే గురి కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మిగిలిన అన్ని అంశాలలో కూడా వీరికి అనుకూలంగానే ఉంటుంది. ఇక ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. ఇక ప్రమోషన్లు అలాగే ఇంక్రిమెంట్ల ప్రస్తావన కూడా బలంగానే రాబోతుంది. ఈ వృషభ రాశి వాళ్ళు మీరు ఉద్యోగాన్ని వదిలివేసి వేరే ఉద్యోగానికి మారాలి అనే ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్ళు ఇప్పుడే మీరు మీ యొక్క ప్రయత్నం అనేది మానుకోండి. ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్యోగంలోనే మీకు ఎదుగుదల అనేది రాబోతూ ఉంది. అయితే ఇది వదిలేసి మీరు ఇంకో జాబ్కి వెళ్ళాలనుకుంటే కనుక అక్కడ మీకు గ్రోత్ రావడానికి కొంచెం సమయం అయితే పట్టవచ్చు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం మీ చేతిలో ఉన్నటువంటి గ్రోత్ని వదిలేయడం మంచిది కాదు కదా. కాబట్టి మీ యొక్క అనుభవానికి తగినటువంటి జాబ్ వస్తే మాత్రం ఖచ్చితంగా చేంజ్ అవ్వడం మంచిది. ఇక ఆర్థిక పరంగా కూడా ఈ రాశి వ్యక్తులకు డబ్బులు ఎంతో బాగా సంపాదించుకోబోతూ ఉన్నారు. డబ్బులు విపరీతంగా ఈ సమయంలో ఖర్చు కూడా అవ్వబోతూ ఉంది. అయితే మీకు ఖర్చులు తగ్గించుకోవడానికి మీరు మీ యొక్క బడ్జెట్ను కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే సరిపోతుంది. ఆదాయానికి మించి ఖర్చులు అనేవి ఏమీ ఉండవు. మీరు ఆదాయ మార్గానికి సంబంధించి ప్రయత్నాలు చేసుకుంటారు. డబ్బు ఎలా సంపాదించాలి అనేటటువంటి తపన మీలో బాగా పెరుగుతుంది. అతిగా డబ్బులను సంపాదించాలి అనే ఆలోచన చేస్తూ చేస్తూ మీరు ఖచ్చితంగా మీ యొక్క ఆలోచనల వలననే మీరు డబ్బులను సంపాదించేటటువంటి అవకాశాలు అయితే ఉంటాయి. ఈ విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి.
ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే ఇదివరకు డబ్బులు మీరు ఎవరికైనా అప్పుగా ఇచ్చి ఉంటే కనుక ఆ డబ్బులు మీకు ఈ సమయంలో తిరిగి వచ్చేటటువంటి విధంగా కూడా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులు మీరు ఖరీదైన విలువైన వస్తువులను కొనుగోలు చేయాలనుకునే ఆలోచనలు ఫలిస్తాయి. ఇక్కడ ఖరీదైన వాహనాలు కూడా కొనుగోలు చేసుకుంటారు. బంగారు ఆభరణాలను కొనుగోలు చేసే విధంగా ఉండబోతుంది. గృహ నిర్మాణాది పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా మీ పనులు జరగబోతూ ఉన్నాయి. ఇక అలాగే ఆగిపోయిన పనులు, పెండింగ్లో ఉన్నటువంటి పనులను కూడా పూర్తి చేస్తారు. ఇక విద్యార్థుల విషయంలో కూడా వారి యొక్క విద్య పరంగా చూసినట్లయితే విద్యార్థులకు వారి జీవితంలో అన్ని విధాలుగా కూడా వీరికి ఎంతో కలిసి రాబోతుంది. కాకపోతే మీరు ఒక విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అయితే మీకు ఎంత అదృష్టం ఉన్నప్పటికీ కూడా మీరు హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఫ్రీగా కూర్చుంటే ఏది రాదు. కాబట్టి ఖచ్చితంగా కృషి చేస్తేనే ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి ఫలితం అయితే వస్తుంది. ఈ విషయంలో ఎటువంటి డౌట్ లేదు. ఇక ఈ వృషభ రాశి మహిళలు కూడా ఎవరైతే ఉద్యోగం చేయాలనుకుంటూ ఉన్నారో వారికి ఉద్యోగపరంగా మంచి అవకాశాలు వస్తాయి. ఎవరైనా బిజినెస్ చేయాలనుకున్న మహిళలకు కూడా మీరు ఖచ్చితంగా బిజినెస్ని ప్రారంభించే సూచనలు ఉన్నాయి. ఇక అలాగే ఆర్థిక పరంగా వృద్ధి చేకూరబోతుంది. కుటుంబంలో వీరికి మంచి పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులు వీరికి చక్కగా సపోర్ట్ని కూడా అందిస్తారు. ఈ రాశి మహిళలకు కూడా ఎంతో అనుకూలంగా ఉండబోతుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుండి కూడా వీరు బయటపడతారు. ఇది ఏమైనా ఈ రాశి వ్యక్తులకు విశేషంగానే ఉండబోతూ ఉంది. ఇక ఈ వృషభ రాశి వాళ్లకు మరో శుభప్రదమైనటువంటి విషయం ఏంటంటే గనుక మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతూ ఉన్నారని చెప్పాం కదా. వారి యొక్క రాక కారణంగానే మీరు అన్ని విషయాలలో కూడా సక్సెస్ని సాధించేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆ స్త్రీ ఎవరు అంటే గనుక ఆమె మీ జీవిత భాగస్వామిగా వస్తూ ఉన్నారు, లేదా మీ స్నేహితురాలుగా కూడా ఉండవచ్చు. వారి నుండి మీకు ఒక యోగదాయకమైనటువంటి పని అనేది జరగబోతూ ఉంది. మీరు ఆర్థిక పరంగా సమస్యలలో ఇబ్బందులలో చిక్కుకుంటే కనుక ఆ ఇబ్బందుల నుండి బయటపడవేయడానికి వారి యొక్క హెల్ప్ అనేది ఈ సమయంలో మీకు ఉపయోగపడుతుంది. ఇక అలాగే వ్యాపారపరంగా నష్టాలలో ఉంటే కనుక ఆ నష్టాల నుంచి బయటపడవేయడానికి ఆ స్త్రీ మీకు సహాయాన్ని అందిస్తారు. కుటుంబంలో ఉండేటటువంటి మనస్పర్ధాలు ఏవైతే ఉంటాయో వాటిని తొలగింపు చేయడానికి కూడా ఆ మహిళ యొక్క ఆలోచనలు మీకు తోడవుతాయి. ఏది ఏమైనా ఈ వృషభ రాశి వాళ్లకు మాత్రం ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో అక్టోబర్ మాసంలో ఎంతో యోగదాయకంగా ఉండబోతోంది. మూడు అతి ముఖ్యమైనటువంటి పనులు అయితే వారి ద్వారా మీకు జరగబోతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఈ వృషభ రాశి వాళ్లకు ఈ వచ్చేటటువంటి అక్టోబర్ మాసంలో ఈ విధమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు మీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే గనుక ప్రతి బుధవారం కూడా బుధగ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాలను పఠించండి. వీలైతే వినాయక ఆలయానికి వెళ్ళి స్వామికి గరికను సమర్పించి అర్చన చేయించండి. ఇక ప్రతి శనివారం రోజున శనిదేవుడికి నువ్వుల నూనెను సమర్పించినట్లయితే కనుక శని యొక్క ఆశీర్వచనం అనేది మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ ఇంట్రెస్టింగ్ వీడియోస్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.